తెలుగుదేశం పార్టీ రాయచోటి ఎమ్మెల్యే అభ్యర్థి మండిపల్లి రామ్ ప్రసాద్ రెడ్డిని గెలిపించాలని ఆయన కుటుంబ సభ్యులు పట్టణంలో ప్రజలతో కలియ తిరుగుతున్నారు. ఓవైపు రామ్ ప్రసాద్ రెడ్డి సతీమణి హరితమ్మ, సోదరి శ్రీవిద్య ప్రచారం నిర్వహిస్తున్నారు. నేడు రాయచోటి పట్టణంలో పదమూడవ వార్డులో యువనేత రాహుల్ రెడ్డి, ఆయన సతీమణి మైత్రి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఎండలు అధికంగా ఉండడంతో ఉదయం నుంచే పార్టీ శ్రేణులతో కలిసి ప్రచారం జోరుగా చేస్తున్నారు. మహిళలను అమ్మ, అక్క అంటూ ఆప్యాయంగా పలకరిస్తూ సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థిస్తున్నారు. ప్రజలు సైతం వీరిని అక్కున చేర్చుకుంటున్నారు.
కూర్చోండి, పర్లేదు. రాంప్రసాద్ రెడ్డి వినపరాదా?
నారాయణ రెడ్డి నా కోడలు.
సైకిల్ సైకిల్ ఓటేయండి, ఖచ్చితంగా వేయాలి. ఓటేయాల సైకిల్ గుర్తుకి ఖచ్చితంగా వేయండి, అందరికి చెప్పండి. సైకిల్ గుర్తుకి ఇంట్లో అందరికీ, మీ ఫ్రెండ్స్కి, మీ అయినా కూడా ఇంకా మా బాధ్యత మిమ్మల్ని అడగడం, ఖచ్చితంగా వేయండి. తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు చెప్పండి అమ్మకి. సైకిల్ గుర్తు తెలుగుదేశం పార్టీకి రాంప్రసాద్ రెడ్డికి చూసి ఖచ్చితంగా ఇవ్వాల.
కాదు రాజా
మాకు సైకిల్ గుర్తుకి ఓటేసి గెలిపియండి.
వీడు వచ్చి పెద్ద నారాయణ రెడ్డి వాళ్ళ వాళ్ళ కొడుకు
వేసింటారు. ఇప్పుడు మా మామని మళ్ళీ ఇరవై ఏళ్ళ తర్వాత వచ్చింది మాకు. మళ్ళీ వేయండి, సైకిల్ గుర్తుకేయండి. తెలుగుదేశంకి ఓట్ చేయండి, సైకిల్ గుర్తుకి మర్చిపోద్దండి. మీ వాళ్ళందరికీ చెప్పండి. దయచేసి ఈసారి మమ్మల్ని గెలిపియండి.
వీళ్ళు ఎవరు కొత్త
ఉండే వాళ్ళకి చెప్పండి, ఈసారి మాకు అవకాశం ఇవ్వండి. మనం రాలా సైకిల్ గుర్తు ఓటేసి గెలిపియండి. మహిళల కోసం స్కీమ్లు ఎక్కువ పెడతాము, మనకే లాభం. ఖచ్చితంగా నాలుగు వేలు పెన్షన్, ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది పదహైదు వేలు ఇస్తాము. ఖచ్చితంగా చేయాలి. మీ ఇంటి ఆయనకి అందరికి చెప్పండి. ప్రసాద్ రెడ్డికి ఓటు చేయండి. ఖచ్చితంగా చేయండి సైకిల్ గుర్తు. మీ ఇంట్లో వాళ్ళందరికీ చెప్పండి. ఈసారి మాకు ఛాన్స్ ఇచ్చి సైకిల్ గుర్తు మర్చిపోద్దండి మీరు. ఖచ్చితంగా వేయండి అమ్మా సైకిల్. జరూర్ కర్నా నమస్తే, జరూర్ కర్నా. రాంప్రసాద్ రెడ్డి కోటేయండి అమ్మా. మహిళలకి పెన్షన్, పిల్లలకి అమ్మఒడి, మూడు సిలిండర్లు.
చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో పథకాలు పెట్టాడు. సైకిల్ గుర్తు
సూపర్ సిక్స్.
మా మామని సైకిల్ గుర్తు ఖచ్చితంగా.
చంద్ర.
రెడ్డి ఆ, ఖచ్చితంగా వేయాలమ్మా. ఈసారి సైకిల్ గుర్తు ఓటేసి మీతో పాటు ఇంకో పది మందిని పిలుచుకొని రావాలి ఓట్లు వేయడానికి.
గ్రీన్ బా అది నాన్న.
అదే కావాలా మాకు.
ఆడుందినా?